హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక ఈ వీడియో వచ్చేసి మొన్న శనివారం రోజున కృష్ణాష్టమి రోజున చేసుకున్న పూజ అన్నమాట. వీడియో చాలా చిన్నది కాబట్టి పూర్తిగా చూసి లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. కొత్తగా నా వీడియోస్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ చేయండి. ఇక ఆ రోజు సాయంత్రం పూజ చేసుకోవడం కోసమని నేను ఇలా తులసి దళాలని మా చెట్ల నుండి కోసి కడిగి మాల రెడీ చేశానండి. తర్వాత కృష్ణయ్యకి ఇలా మన్ను అని రెడీ చేస్తారు కదండి, ఇదొక ఆయుర్వే ఆయుర్వేద ప్రసాదం అన్నమాట. మిరియాలు కొద్దిగా తీసుకున్నాను, వాము, జీలకర్ర, అందులో కొంచెం తేనె వేసి మిక్సీ పట్టుకోవాలన్నమాట. ఇందులో ఇంకా ఎక్కువ వేస్తారండి, వనమూలికలన్నీ చాలా వేస్తారు. కృష్ణయ్యకి ఇష్టమైన ప్రసాదం. ఆ ప్రసాదం తింటే మనకు కూడా చాలా అనారోగ్యాలు కూడా తగ్గుతాయి. కానీ నా దగ్గర ఉన్నంత వరకు ఇవి వేసి కృష్ణయ్యకి ప్రసాదంగా పెడుతున్నాను. అలాగే శ్రావణ శనివారం కాబట్టి ఒక పిండి దీపం కూడా రెడీ చేసుకుని స్వామికి పూజ చేసుకున్నానండి. పూజ అంతా అయిన తర్వాత ప్రశాంతంగా పూజ చేసుకున్నాక లాస్ట్లో వీడియో తీసి పోస్ట్ చేస్తున్నాను. ఇక హారతి ఇచ్చేప్పుడు మాత్రం ఇలా వీడియో తీసానమాట. మనం భక్తి శ్రద్ధ అంతా కూడా స్వామివారి మీదే పెట్టి పూజ చేసుకోవాలన్నమాట. నేను ఏ వీడియో పెట్టినా సరే, అంటే పిల్లలు అందుబాటులో ఉండక నాకు తీసేవారు ఎవరు ఉండరు కాబట్టి ఇంకా పూజ అంతా అయిన తర్వాతే ఒక వీడియో అయితే తీసి పోస్ట్ చేస్తున్నానండి. యూట్యూబ్లో వీడియో పెట్టామంటే మనం చక్కగా దాచుకున్నట్టే అనమాట, ఎప్పటికీ అందులోనే ఉండిపోతుంది. అందుకనే పూజ పూర్తయిపోయినా కూడా ఒక వీడియో అయితే తీసి ఇలా పెడుతున్నాను. ఇదేనండి చిన్న గిన్నెలో ఉంది కదా కృష్ణయ్యకి రెడీ చేసిన మన్ను అనే ప్రసాదం. తర్వాత అటుకుల్ని తడిపి బెల్లం కలిపి నైవేద్యంగా పెట్టాను. కృష్ణాష్టమి కదండి, శ్రీకృష్ణ జన్మాష్టమి అన్నమాట. ఈరోజు చాలా వైభవంగా జరుపుకుంటారు. కృష్ణయ్య పాదాలు అవి వేసుకుంటారు. నేనైతే ఎప్పుడూ వేయలేదండి. కాకపోతే ఇంకా అన్ని అవతారాలు కూడా ఆ శివ పరమాత్మ వెంకటేశ్వర స్వామి అని అనుకుంటాను నేను. ఇక్కడ పూజకు పెట్టిన వెంకటేశ్వర స్వామి ఫోటో నాకు ఒక ఫ్రెండ్ అయితే గిఫ్ట్గా ఇచ్చారు ఎప్పుడోని. ఎప్పుడైనా ఈ ఫోటోని పూజలో పెట్టాలని అనుకున్నాను అనమాట. అప్పనపల్లి నుంచి తీసుకొచ్చి ఇచ్చారనమాట ఎంతో ప్రేమతోని. అందుకని ఈరోజు ఈ ఫోటో పెట్టి పూజ చేసుకున్నాను. ఇంకా పిండి దీపం అనేది ఒక్కటే రెడీ చేసుకున్నాను. గోవిందనామాలు చదువుకుంటూ వెంకటేశ్వర స్వామికి పూలతో పూజ చేసుకున్నాను అన్నమాట. తులసి దళం వేయగానే స్వామివారికి ఎంతో అందం వస్తుందండి. ఆ తులసి దళం అలంకార ప్రియుడు కాబట్టి వెంకటేశ్వర స్వామి ఎంత అలంకరించినా అందమేనన్నమాట ఆయనకి. ఇంకా ఇలా వెంకటేశ్వర స్వామి పూజ చేసుకునేప్పుడు వెంకటేశ్వర స్వామిని ఒక్కరినే కాకుండా లక్ష్మీనారాయణలు పెట్టుకొని పూజ చేసుకోవాలి. అలాగే లక్ష్మీదేవి పూజ చేసుకున్నప్పుడు కూడా ఇద్దరూ కలిసి ఉన్న ఫోటో పెట్టుకుని పూజ చేసుకుంటేనే మంచిదని చెప్తున్నారండి. నేను చాలా వీడియోస్లో, అంటే పురోహితులు అవి చెప్తూ ఉంటారు కదా, ఆ వీడియోస్లో విన్నానన్నమాట. అందుకే నేను ఎప్పుడూ కూడా నా దగ్గరున్న ఈ చిన్న విగ్రహాలు ఉంటాయి కదా, వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవిని ఏ పూజ చేసుకున్నా ఆ ఫోటోలు మాత్రం పెట్టుకుంటూ ఉంటాను. ఇంకా అందరూ కూడా కృష్ణాష్టమి బాగానే జరుపుకుని ఉంటారు. లాస్ట్ ఇయర్ అయితే ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళానండి నేను, రాజమండ్రి. ఆ వీడియో కూడా ఉంటుంది, ఎవరైనా చూడకపోతే చూడండి, చాలా బాగుంటుంది అన్నమాట. ఈ సంవత్సరం అయితే వెళ్ళలేదు, ఇంట్లోనే ఇలా పూజ చేసుకున్నాను. స్వామివారిని ఇలా అలంకరించుకొని పువ్వులు ఎక్కువ లేకపోయినా ఆయనకి తులసిమాల ఒక్కటి సమర్పించినా కూడా చాలండి. చాలామందికి మాల చేసే ఇది కూడా ఉండదు, అంటే దగ్గరలో ఉండకపోవచ్చు తులసి దళాలు అవన్నీ. ఒక్క దళం సమర్పించినా కూడా చాలా ఇష్టమంట వెంకటేశ్వర స్వామికి. ఇలా పూజ అంతా అయిన తర్వాత ధూపం కూడా వేసుకొని స్వామికి నమస్కరించుకొని నాతో పాటు ఈ వీడియో చూస్తున్న మీ అందరినీ కూడా చల్లగా చూడమని మనస్ఫూర్తిగా కోరుకున్నానండి వెంకటేశ్వర స్వామిని. అలాగే బయట తులసి కోట దగ్గర కూడా దీపం వెలిగించి దండం పెట్టుకున్నాను. చూసారు కదండి నేను చేసుకున్న వెంకటేశ్వర స్వామి పూజ. అలాగే కృష్ణయ్యకు పెట్టిన ఈ నైవేద్యం కూడా మనం అందరం కూడా తింటే చాలా మంచిదండి, ఆరోగ్యం కూడాని. ఇక నేనైతే ఇలా పూజ చేసుకున్నాను. ఈరోజు అటుకుల పాయసమైన అటుకులు బెల్లం కలిపి పెట్టిన కృష్ణయ్యకి చాలా ఇష్టం. ఇంకా వెన్న కూడా పెడతారండి. మనకు అందుబాటులో ఉన్న మనం పెట్టుకుని పూజ చేసుకోవచ్చు. మనం ఒక పుష్పం పెట్టిన పత్రం పెట్టిన స్వామి స్వీకరిస్తారనమాట. తులసి దళాలకే పొంగిపోతాడండి వెంకటేశ్వర స్వామి, కృష్ణయ్య కూడాని. చూసారు కదండి ఈ వీడియో.